Hello viewers, welcome back to our channel. ఈరోజు మనము Chamadumpala curry recipe ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు టామరిన్ అండ్ ఆనియన్, చామదుంపలు అండ్ టమోటా. కొంతమంది వచ్చేసి చామదుంపలు ఉడకబెట్టి చేస్తారండి. అలా చేసినప్పుడు కొంతమందికి అయితే అది సరిగ్గా ఇష్టం ఉండదు. నేను అందుకనేసి ఫస్ట్ సింపుల్గా దానికి జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి చామదుంపలకున్న పైనున్న పీల్ అంతా రిమూవ్ చేసేసి, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కూడా కట్ చేసి ఆనియన్ చామదుంపలు రెండు వేసి ఫ్రై చేయాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక సైడ్కి టమోటా వేసి అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, coriander powder and red chilli powder వేసి బాగా మిక్స్ చేయాలండి. అలా మిక్స్ చేసి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని అయితే గుజ్జు తీసి ఆ గుజ్జుని అందులో పోయాలి. నెక్స్ట్ మనం కర్రీకి సరిపడిన వాటర్ అయితే అందులో పోసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి కానీ వదిలేస్తే మనకు కావాల్సిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ కర్రీ. చామదుంప కూడా చూడండి ఎంత బాగా.